హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎంత ప్రయత్నించినా మీకు ఫలితం రావట్లేదా? మీరు చేసే ప్రతి దారిలో అడ్డంకులు ఎదురవుతున్నాయా? మీ మనసు విరిగి మీ అదృష్టమే చెడుగా ఉందని భావిస్తున్నారా? అయితే నేను ఈరోజు చెప్పబోయే ఈ ఒక్క పని మీ జీవితాన్నే మార్చివేస్తుంది. మీరు ఉదయం కళ్ళు తెరవగానే మొదటగా మీ శ్వాసను విను. అలా చేస్తే దైవం నీతో ఉన్నట్లు ఒక సంకేతం. అలా లేచిన వెంటనే నమస్కారం చేసి ధన్యవాదాలు చెప్పు దేవునికి. అంతే, అది చిన్న మాటలా అనిపిస్తుంది, కానీ మనకు దానిలో చాలా శక్తి ఉంది. అలా మనం చేసే ఒక్క ధన్యవాదంతో మన మనసు చాలా కృతజ్ఞతతో నిండిపోయి ఉంటుంది. కృతజ్ఞతాభావం ఉన్న చోట తప్పకుండా దైవం ఉంటుంది. అప్పుడు నీ మనసు పాజిటివ్గా మారుతుంది. అలాగే స్నానం చేసిన తర్వాత ఒక్క దీపం వెలిగించు. అలా పెట్టే ఆ ఒక్క దీపం నీలోని చీకటిని తొలగిస్తుంది. అలాగే నీలోని భయాలను, సందేహాలను వీటన్నిటిని తొలగిస్తుంది. రెండు చేతులు జోడించి కళ్ళు మూసుకుని నిశ్శబ్దంగా ఉండు. ఈ మంత్రం జపించు, ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీ మహాలక్ష్మియే నమః అని. ఈ మంత్రం లక్ష్మీదేవి ఆశీర్వాదానికి ఒక ద్వారం లాంటిది. ఈ మంత్రాన్ని ప్రతి ఉదయం మూడు సార్లు జపించు. అలా చేసే కొద్ది రోజుల తర్వాత నీ మాటల్లో ఒక మాయ కనిపిస్తుంది. అలాగే నీ దారిలో అవకాశాలు కనబడతాయి. దైవం ఆలస్యంగా ఇస్తుంది, కానీ తప్పకుండా ఇస్తుంది. నువ్వు మొదలు పెట్టడమే మొదటి సంకేతం. ప్రతిరోజు ఈ మాట చెప్పు, నా జీవితం మారుతుంది, అదృష్టం నా దారిలోకి వస్తుంది అనుకుని. అలా చెప్పి మొదలుపెట్టు, నీ జీవితం ఒక మాయలా అనిపిస్తుంది. మనసు ఏదైతే గట్టిగా నమ్ముతుందో అదే మన జీవితంలా మారుతుంది. కాబట్టి ప్రతి ఉదయం ఈ ఒక్క పని చెయ్యి. కృతజ్ఞతతో లేచి దీపాన్ని వెలిగించి దైవాన్ని స్మరించు. నీ అదృష్టం నీ తలుపులు తెరుస్తుంది. నిన్ను ఏదైతే వెనక్కి లాగిందో ఆ దురదృష్టం అనేది నీ చేతుల్లో ఉండదిగా. దైవం నీతోనే ఉంది. మొదలుపెట్టు, ఆలస్యం ఎందుకు? నీ అదృష్టాన్ని తలుపులు తెరిచేటట్టు నువ్వే చేసుకోవాలి. ఇలా నేను చెప్పిన విధంగా ప్రతిరోజు మీరు చేశారంటే మీ ఇళ్ళల్లో అదృష్టం, మీలో అదృష్టం తలుపులు తెరుస్తుంది. ఇది లక్ష్మీదేవి ఇస్తున్న మీకు ఒక చిన్న అవకాశం.